అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం వికలాంగులకు మూడు చక్ర వాహనాలు అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే కనుక మనకు ఈ మూడు చక్ర వాహనాలు లబ్ధి పొందాలంటే వికలాంగులు కొన్ని కండిషన్లు ఉంటాయి. మీరు అంత ఈజీ కాదు దీన్ని లబ్ధి పొందాలంటే కనుక కొన్ని అర్హత ప్రమాణాలు అనేది కలిగి ఉంటేనే మీరు ఈ మూడు చక్ర వాహనాలు అనేది ఈజీగా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. ఏంటి ఏం కథ అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక మనకు టోటల్గా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు చక్ర వాహనాలు అనేది పదిహేడు వందల యాభై మందికి అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరం గాను టోటల్గా వచ్చేసి పదిహేడు వందల యాభై మందికి ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా వచ్చేసి మనకు ప్రతి ఒక్క నియోజకవర్గానికి పది చొప్పున అయితే ఇవ్వడం జరిగింది. పది చొప్పున అంటే మనకు నూట డెబ్బై స్థానాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు ఇంటూ పది వేసుకుంటే కనుక పదిహేడు వందల యాభై అయితే కౌంటింగ్ అయితే కావడం జరిగింది. అయితే కనుక మనకు రాష్ట్రానికి పడుతున్న భారము ఎంత అంటే కనుక పదిహేడు పాయింట్ యాభై కోట్లు అయితే కనుక మనకు ఈ త్రీ వీలర్ బైక్ నుంచి పడతా ఉందని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ సంవత్సరంతోనే ముగించము, ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఇచ్చి ముగించము, ప్రతి ఏటా వికలాంగులకు త్రీ వీలర్ బైక్ ప్రతి ఏటా ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంతవరకు అయితే బాగానే ఉంది. అయితే కనుక ఈ బైక్ ఖరీదు గురించి మాట్లాడుకుంటే కనుక బయట మార్కెట్లో వచ్చేసి లక్ష రూపాయల వరకు ఉందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఆ లక్ష రూపాయల డేటా ఆధారంగానే పదిహేడు పాయింట్ యాభై కోట్లు అదనంగా భారం పడుతుందని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరుగుతూ ఉంది. అందులో వచ్చేసి మీరు అప్లై చేసుకోవాల్సింటే కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి చెప్తాను. దీనికి వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో నివాసం కలిగి ఉండాలి. ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఇత ఇక్కడే కలిగి ఉండాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో నివాసం కలిగి ఉండాలి. అంటే వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారులకైతే ఇవ్వరు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వికలాంగుల లబ్ధిదారులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. టూ వచ్చేసి ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, ration card కంపల్సరీ కలిగి ఉండాలి, సదరన్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. సదరన్ సర్టిఫికేట్లు వచ్చేసి డెబ్బై శాతం పైబడి కలిగి ఉండాలి. సదరన్ సర్టిఫికేట్ పర్సెంటేజ్ వచ్చేసి డెబ్బై శాతం పైబడి కలిగి ఉండాలి. ఓకేనా? టూ వచ్చేసి డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. డిగ్రీ సర్టిఫికేట్లు మీ దగ్గర కంపల్సరీ కలిగి ఉండాలి. టూ వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అంటే కనుక టూ త్రీ వీలర్ ఈ త్రీ వీలర్ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. అది కంపల్సరీ కలిగి ఉండాలి. త్రీ వీలర్ లేని మీకు ప్రొవైడ్ చేయరు. దీనికి కావాలంటే మళ్ళీ మీరు అప్లై చేసుకోవాల్సిందే. ఓకేనా? అంతేకాకుండా పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు లోబడి ఉండాలి. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపే ఉండాలి. నలభై సంవత్సరాలు దాటితే కనుక మీకు రాదు. ఓకేనా? ఇది మనకు ఉన్నటువంటి అర్హత ప్రమాణాలు. దీనికి వచ్చేసి ఆదాయ పరిమితి వచ్చేసి మూడు లక్షల లోపు ఉండాలి. అంతకుమించి ఎవరికైతే ఉండదులే. ఈ ఆదాయ పరిమితి అయితే మూడు లక్షల పైబడి ఎవరికి ఉండదు. వీళ్ళు ఉంటే రాదు. ఇది మనకు కావాల్సిన డాక్యుమెంట్స్. ఇందులో పాన్ కార్డు కూడా అడుగుతున్నారని చెప్పేసి అంటున్నారు, మరి ఐడియా లేదు. మనకు వచ్చేసి పేపర్లో మనకు ఆర్టికల్ అయితే ఈ రోజే రావడం జరిగింది. డిసెంబర్ ఐదో తారీఖు అయితే రావడం జరిగింది కాబట్టి ఇంకా సైట్ ఓపెన్ కాలేదు. మనకు తొందరలో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఇంకా అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా వికలాంగులకు ఉపయోగపడుతుందంటే వీడియోని షేర్ చేయండి. Thank you.